ఒక చిన్న పట్టణంలో పాత గర్ల్స్ హాస్టల్ ఉండేది. ఆ హాస్టల్లో కొన్ని కొంతమంది అమ్మాయిలు చేరారు. హాస్టల్ అందంగా ఉన్న వాతావరణం కొంచెం భయంకరంగా ఉండేది. వార్డెన్ చాలా కఠినమైన మహిళ. కొత్తగా వచ్చిన అమ్మాయిలలో సుమి, మేఘ, రేఖ, శ్వేత ఉన్నారు. వాళ్ళు ఒకే గదిలో ఉండాలని నిర్ణయించుకున్నారు. మొదటి రోజు బాగానే గడిచింది. బట్ రాత్రి అయితే వింత శబ్దాలు వినిపించేవి. ఎవరైనా బయటకు నడుస్తున్నారా అని సుమి అడిగింది. కానీ బయట ఎవ్వరూ లేరు. మేఘ అది మనకే వినిపించింది అని నవ్వింది. కానీ రాత్రి పన్నెండు గంటలకి కిటికీ తనంతట తానే తెరుచుకుంది. అందరూ భయపడ్డారు. రేఖ గమనించింది, గోడ మీద నీ ఒక నీడ కదులుతోంది. శ్వేత కేక వేసింది. ఉదయం అయ్యాక వాళ్ళందరూ ప్రశాంతమయ్యారు. అది మనకి భ్రమే అయి ఉంటుంది అనేసి అందరు అనుకున్నారు. కానీ ఆ రోజు వార్డెన్ గదిలో ఒక పాత డైరీ కనిపించింది. ఆ డైరీలో ఒక రహస్యమైన ప్రేమ కథ రాసి ఉంది. అది రాధ అనే పూర్వపు స్టూడెంట్ది. రాధ లెక్చరర్తో ప్రేమలో పడింది. కానీ వార్డెన్ ఆ ప్రేమకు అడ్డుపడింది. రాధ ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుంచి ఆమె ఆత్మ హాస్టల్లో తిరుగుతుందట. ఈ విషయం తెలిసి అమ్మాయిలు మరింత భయం వేసింది వాళ్ళకి. రాత్రి మళ్ళీ వింత శబ్దాలు మొదలయ్యాయి. ఈసారి తలుపు తనంతట తానే కొట్టుకుంటోంది. సుమి తలుపు తెరిచి చూసింది. బయట తెల్లని చీరలో ఒక అమ్మాయి కనిపించింది. ఒక్కసారిగా అదృశ్యమైపోయింది. అమ్మాయిలు కన్నీళ్లు పెట్టుకుంటూ భయంతో గడిపారు. మరుసటి రోజు ఒక పూజారిని పిలిచారు. పూజారి అన్నాడు, ఈ ఆత్మకి అసంపూర్ణ ప్రేమ కథ ఉంది అని. దాన్ని సంతృప్తి పరచకపోతే మీరు సురక్షితంగా ఉండడం అంటూ జరగదు అని. ఆ రాత్రి రాధ ఆత్మ మళ్ళీ వచ్చింది. ఈసారి ఆమె ఏడుస్తోంది. సుమి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఏమి కోరుకుంటున్నావు అని అడిగింది. రాధ తన ప్రేమికుడి ఫోటో ఫోటో చూపించింది. అమ్మాయిలకు అర్థమైంది, ఆమె ప్రేమను గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటోంది అని. వాళ్ళు కలిసి ఒక చిన్న ప్రేమ స్మారకం ఏర్పాటు చేశారు. రాధ ఆత్మ అక్కడి నుంచి ప్రశాంతంగా మాయమైంది. హాస్టల్లో శాంతి తిరిగి వచ్చింది. కానీ సుమి మాత్రం రాధ కథలో మునిగిపోయింది. ఆమెకు రాధ మీద ఒక రహస్యమైన అనుబంధం కలిగింది. అర్ధరాత్రి మళ్ళీ ఆత్మ సుమి దగ్గరకు వచ్చింది. ఈసారి భయంకరంగా కాదు, మృదువుగా నవ్వింది, ప్రేమతో. సుమి హృదయంలో వింత అనుభూతి కలిగింది. రాధ ఆత్మ ఆమెతోటి ఉండాలని కోరుకుంటోంది. సుమి కన్నీళ్లతో, నువ్వు ఒంటరిగా లేవు అని అంది. ఆ క్షణం నుంచి హాస్టల్లో ఒక అద్భుతమైన ప్రేమ బంధం మొదలైంది.
రాధ ఆత్మ సుమి గదిలో ఉండడం మొదలెట్టింది. మొదట అది మృదువుగా ఉండేది, కానీ రాత్రివేళ దాని రూపం మారేది. కాళ్ళ కింద రక్తపు ముద్రలు కనిపించేవి. గోడలపై విచిత్రమైన ప్రేమ సందేశాలు రాసేవి. మేఘ ఒక్కసారి రాత్రి ఆ గోడను చూసి మూర్ఛపోయింది. రేఖ కేకలు వేస్తూ ఇది ప్రమాదకరం అని అంది. శ్వేత హాస్టల్ వదిలి వెళ్ళాలని నిర్ణయించుకుంది. కానీ తలుపులు బిగుసుకుపోయాయి, బయటకు రాకుండా అయ్యాయి. హాస్టల్ మొత్తం ఒక రక్తపు కారాగారంలా మారిపోయింది. రాధ ఆత్మ సుమిని మాత్రమే రక్షిస్తోంది. వార్డెన్ కూడా ఆత్మ బలికి గురైంది. రాత్రిళ్ళు కిటికీలో రాధ కేకలు వినిపించేవి. సుమి తన కళ్ళల్లో రాధతో పెళ్లి చేసుకుంటున్నట్టు చూసింది. కానీ ఆ కలలు రక్తపుట్లతో నిండిపోయేవి. మేఘ తిరిగి వచ్చి సుమిని హెచ్చరించింది, ఆమె నీ ప్రాణం తీసుకుంటుంది అని. కానీ సుమి తన ప్రాణాన్ని రాధకు అర్పించాలని మొదటే అనుకుంది. రాధ రాత్రి గడియారం మూడు గంటలు కొట్టింది. రాధ ఆత్మ పచ్చి రాక్షసిగా మారిపోయింది. అమ్మాయిలను గోడపై విసరసాగింది. సుమి మాత్రం ఆమెను ఆపుతూ నిన్ను నేను వదలను అని అంది. ఒక్కసారిగా గది మొత్తం నల్ల పొగతో నిండిపోయింది. రాధ ఆత్మ సుమి శరీరంలోకి ప్రవేశించింది. ఇప్పుడు సుమి కళ్ళల్లో ఎరుపు వెలుగు మెరిసింది. ఆమె మాటలు మారాయి. ఇక నుంచి నేను రాధనే. మేఘ, రేఖ, శ్వేత భయంతో పారిపోయారు. హాస్టల్ తలుపులు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. బయటకు వచ్చిన వారు ఊపిరి పీల్చుకున్నారు. కానీ హాస్టల్లో మాత్రం సుమి, రాధ ఆత్మ కలిసి రాజ్యం మొదలుపెట్టింది. అక్కడ అడుగు పెట్టిన వారిని ఒక్కరిని బతకనివ్వట్లేదు. హాస్టల్ ఒక శాపగ్రస్త ప్రణయ సమాధిగా మారిపోయింది. సంవత్సరాలు గడిచిపోతున్నాయి. కొత్త విద్యార్థులు మళ్ళీ చేరారు. వారిని రాత్రి వేళలో వింత గొంతు పిలుస్తూ ఉండేది. ఆ స్వరం మత్తెక్కించేలా మధురంగా ఉంది. అమ్మాయిలు ఆకర్షితులవుతున్నారు. ఒక్కసారిగా ఆ స్వరం రక్త కేకగా మారింది. కొత్త అమ్మాయిలు హాస్టల్లో శాశ్వతంగా బందీలయ్యారు. రాధా, సుమి ఆత్మ కలిసి హాస్టల్పై శాపం కొనసాగించాయి. అక్కడ ప్రతి రాత్రి రక్తపుట్లతో నిండిన పెళ్లి వేడుక జరుగుతోంది. ఆత్మలు ప్రేమ పేరిట బలులు తీసుకుంటూ ఉన్నాయి. హాస్టల్ పేరు ప్రేమ భూతాల ఆవాసంగా మారిపోయింది. దాని దగ్గరకు వెళ్ళటానికి ఎవ్వరికీ ధైర్యం లేదు. ఒక ధైర్యవంతుడు ఎగ్జాస్టిస్ అక్కడికి వచ్చాడు. అతడు పూజలు మొదలుపెట్టాడు. రాధా, సుమి ఆత్మలు విరుచుకుపడ్డాయి. యుద్ధం భీకరంగా సాగింది. చివరికి పూజారి తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. ఆత్మలు కేక వేస్తూ అగ్నిలో కలిసిపోయాయి. హాస్టల్ మొత్తం శూన్యంగా మారిపోయింది. కానీ ఇంకా అక్కడ మధురమైన గాత్రం వినిపిస్తూనే ఉంది.